హలో ఫుడీస్, ఈరోజు ఈ వీడియోలో ఆదోనిలోని ఎమ్మిగనూర్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ ఉంది కదా, ఆ కంట్రోల్ రూమ్ కాసే కొంచెం ముందుకు వస్తే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ వస్తుంది. దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్లో సాయిరామ్ చికెన్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి chicken kebab, chicken pakoda, chicken lollipop, chicken mini lollipop, chicken liver fry and leg piece, వీటన్నిటికీ మించి చికెన్ కడ్డీ దొరుకుతుందన్నమాట. చాలా ఫేమస్ ఇక్కడ ఇది చికెన్ కడ్డీ. సో ఆ చికెన్ కడ్డీని ఏదో ఒక సందర్భంలో మీరు కూడా ఇక్కడ టేస్ట్ చేసినటువంటి వాళ్ళే ఉండొచ్చు. సో బెస్ట్ టేస్ట్ అని అయితే వింటూ ఉంటాం. అక్కడ క్రౌడ్ కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. సో ఇక స్పెషల్ ఇక్కడ గ్రీన్ చట్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. చికెన్ కడ్డీలకి కానీ చికెన్కి సంబంధించి ఏది తీసుకున్నా వాళ్ళు గ్రీన్ చట్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారనమాట. సో మరి మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ టేస్ట్ అనేది ఒకసారి కమెంట్ చేయండి. చాలామంది మీరు తినే ఉంటారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రైస్ రేంజ్ ఎలా ఉందంటే 80 రూపీస్ నుంచి 120 రూపీస్ మధ్యలో అయితే ఇక్కడ ప్రైస్ రేంజ్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడ అరౌండ్ పావు కిలో are 350 grams వస్తుంది అనుకుంటా చికెన్ పకోడా అయితే మనకు 120 రూపీస్కి. అండ్ ఒక కడ్డీ చికెన్ కూడా 120 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. Minimum 300 grams, around 350 grams వరకు ఉండొచ్చు అది కూడా. అండ్ ఓవరాల్గా ఇది గైస్ ఈ చికెన్ సెంటర్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. సో మీరు ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ టేస్ట్ చేసినటువంటి వాళ్ళు ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. And that's all for today. Bye guys.